హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు ముల్లంగి సాంబారు, దీంతో పాటు మంచి కాంబినేషన్ ఫిష్ ఫ్రై తయారు చేసే విధానం చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి రెండు కూడా, చాలా వెరైటీగా చూపిస్తున్నాను. రండి, వీటిని ఎలా తయారు చేయాలి ఏంటనేది చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీటిలో వేసే మసాలాలన్నీ కూడా చక్కగా చాలా ఈజీగా తయారు చేసే విధానం చూపించాను. రండి, ఇంకెందుకు లేటు, వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి, ముల్లంగి సాంబార్, దీంతో పాటు మంచి కాంబినేషన్ ఫిష్ ఫ్రై చూసేద్దామా? ఇంకెందుకు లేటు, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపల ఫ్రై తయారు చేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముల్లంగి సాంబారు ఫిష్ ఫ్రై కూడా చాలా వెరైటీగా తయారు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి. తయారు చేసుకోవడం కూడా చాలా తక్కువ సమయంలో మనకి రెండు కూడా తయారవుతాయి. బాగా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో మసాలా అన్నీ కూడా ఏం వేసుకుందామో చూసాను. టేస్టీ సరిపడా సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఇక్కడ మనకి ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మసాలా అన్నీ కూడా తయారు చేసుకోవాలి. మసాలా ఎక్కువైనా కూడా బాగుండదు, తక్కువైనా బాగుండదు. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. కార్న్ఫ్లవర్ ఒక టూ టేబుల్ స్పూను. మీరు కార్న్ఫ్లవర్ లేకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఒక half tablespoon ginger garlic paste అండి. ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు ఇలాంటివన్నీ కూడా ఏమి యాడ్ చేసుకోని అవసరం లేదు. నేను ఈరోజు మ్యాగీ మసాలా పౌడర్ యాడ్ చేసి చేస్తున్నాను. ఒకసారి ఇలాగే యాడ్ చేసి చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. అందుకే ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. రండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూను, ఎందుకంటే మనకి ముక్కలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూనే యాడ్ చేస్తున్నాను. Black pepper powder half tablespoon, bus half tablespoon. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసేసుకొని మసాలా అన్నీ కూడా చాప ముక్కలకి బాగా పట్టించేసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండి వేసుకోండి. ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ మసాలా పట్టించేసిన వెంటనే ఒక ఇరవై నిమిషాలు లేక పదిహేను నిమిషాలు అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాప ముక్కలకి చక్కగా మసాలా గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పుడు ముల్లంగి సాంబార్ ఎలా పెట్టుకోవాలో చూసేద్దానండి. ఇక్కడ నేను ముల్లంగి అనేది ఒక ఫోర్ తీసుకున్నాను. పైన ఇక్కడ చెక్క తీసేసుకుందాము. ఏ సీజన్లో వచ్చిన వాటిని వాటిని అస్సలకి మాత్రం మిస్ అవ్వకండి, చక్కగా వాడుతూ ఉండండి. అన్నీ కూడా ఆకుకూరలు కానీ అన్నీ ఇప్పుడే, తర్వాత మనకి ఇంకా సమ్మర్ స్టార్టింగ్ అయిపోతుంది, ఇంకా చక్కగా ఎక్కువగా పిల్లలకి కూడా ఇస్తూ ఉండండి, చాలా హెల్త్కి మంచిది. మనకి రెండు ఎడ్జెస్ కట్ చేసుకొని టూ సైడ్స్ ఇలాగా మొత్తం కూడా పైన చెక్కు తీసేసుకొని ఇలాగా సన్నగా పీసెస్ కట్ చేసేసేయండి. ఈ ముక్కలన్నీ కూడా ఇలాగ సన్నగా కట్ చేసుకున్నారనుకోండి చాలా తొందరగా మగ్గిపోతాయి. నేను ఒక వన్ కప్పు కందిపప్పు తీసుకున్నాను, దానికి త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోండి. ఫైవ్ విజిల్స్ లేక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకున్నారంటే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది పప్పు. ఇలా ఉడికిపోయిన పప్పునంతా కూడా బాగా మెత్తగా మెదుపుకుందాము.
బాగా మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. సాంబార్ పెట్టుకోవడానికి ఒక పెద్ద ప్యాన్ తీసేసుకోండి. దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అయిపోయిన వెంటనే మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక్క ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇక్కడ పచ్చిమిర్చి అనేది ఇలా లాంగ్గా కట్ చేసి వేసుకోండి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉల్లిపాయ ఒకటి వేస్తున్నాను. ముందుగా ఇవి వేయించుకుందాము. ఉల్లిపాయ కొద్దిగా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకుంటే చాలు. ఉల్లిపాయ కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక్క టమాటా వేస్తున్నాను. ఈ టమాటా కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించేసుకోవాలి. ఇవి ఇలా మగ్గుతూ ఉండగానే దీంట్లోనే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా మొత్తం కూడా అన్ని కలర్ చేంజ్ అయిపోయి చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కట్ చేసుకున్న ముల్లంగి పీసెస్ అన్ని దీంట్లో వేసేసుకోండి. ముల్లంగి వేసిన వెంటనే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించేసేయండి. టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఇది పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది ఇలా మగ్గించుకోవడం వల్ల. చింతపండు జ్యూస్ వేసేసుకుందాం. ఒక నేను నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఈ చింతపండు అంతా కూడా ఇలా జ్యూస్ చేసి పెట్టేసాను. ఈ సాంబార్ పొడి మీకు కావాలి అనుకుంటే నా వీడియోలో ఉంది చూడండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాం. ముల్లంగి అంతా కూడా ఉడికించుకున్న తర్వాత మనం వేసుకోవాల్సిన వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ముల్లంగిని ఉడికించేసేయండి ఒక త్రీ మినిట్స్. త్రీ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కొద్దిగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న పప్పు అంతా కూడా వేసేసుకుందాం. సాంబార్కి ఎంతైతే వాటర్ తీసుకుంటారో ఈ వాటర్ అంతా కూడా ఈ పప్పుతో పాటే వేసేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ రెండిట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కూడా ఉడికించేసేద్దాం. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇలాగా కలుపుతూ మగ్గించేసుకోండి. ముల్లంగి అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది చూస్తున్నారు కదా. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు కొద్దిగా ఒక ముల్లంగి చూద్దాము. ఇలా మెత్తగా అయిపోయింది చూస్తున్నారు కదా. ఇలాగ ప్రెస్ చేసేస్తే ముక్కలు మెత్తగా అయిపోయినాయి. ఇలా అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా బెల్లం వేసుకుందాము. సాంబార్లో బెల్లం అనేది చాలా టేస్ట్ వస్తుందండి. కొద్దిగా బెల్లం వేసేసి కరివేపాకు. ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా నేను ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేస్తున్నాను. ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇలాగే పెట్టేసేసి మూత పెట్టేసేయండి. ఒక అలాగే డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకోండి. కాకపోతే ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్, మళ్ళీ యూజ్ చేయము ఇంకా ఈ ఆయిల్ అనేది. అందుకనే ఈ ఆయిల్లోని కొద్దిగా ఆయిల్ తీసుకొని వేయించుకోండి. ఆయిల్ బాగా కాగిన వెంటనే కూడా ప్యాన్లో ఎంత అయితే పడతాయో అంతవరకు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి వేసేసిన వెంటనే ఆయిల్లో గరిటె పెట్టకండి. ఒక వన్ మినిట్ అయిపోయాక ఇప్పుడు మనం రెండో వైపు కూడా వేయించుకుందాం. చూస్తున్నాక మసాలా అంతా కూడా విచ్చిపోకుండా చక్కగా వస్తుంది. బాగా మంచి కలర్ వచ్చేస్తాయి. ఇలా వేగితే చాలండి. ఇలా ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మిగతాయి కూడా ఇలాగే వేయించేసుకుందాం.
ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. ఎప్పుడు మనం సాంబార్ పెట్టుకుంటూ ఉంటాము అన్ని ముక్కలు వేసుకొని, కానీ ముల్లంగితోనే ఓన్లీ ఇలాగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెండు రెసిపీలు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHEN మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ లైక్ చేస్తలేదు, అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా వీడియోని లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అప్పుడే మాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది, వెరైటీగా ఇలా తీయాలి అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. Thank you. Next వీడియోని మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటకాలతో. అంతవరకు సెలవు, బాయ్.